రేవ్ పార్టీస్‌లో ఏం జరుగుతాయనే దానికంటే కూడా ఏం జరగవు అనేది ఏమన్నా చెప్తారా?
నాకు తెలియదు కదా, అదే నువ్వు చెప్తే నేను వింటానమ్మా.
హ్మ్.
ఇప్పుడు నువ్వు కూడా ఒక యాంకర్గా నువ్వు వినే ఉంటావుగా టీవీల్లో వాటిలో అన్నిట్లో.
హ్మ్.
సేమ్ అదే పార్టీ అంటే పబ్బులకి వెళ్తారు, పబ్బులో జరిగినట్టుగా మందు తాగుతారు, తిరుగుతారు, డ్యాన్స్ వేస్తారు, ఏదో చేసుకుంటారేమో అనే నేను అనుకున్నా. కానీ డ్రగ్స్ కూడా అక్కడ పెట్టలేరు, వాళ్ళు ఎవరో వస్తారు అదంతా ఉంటారని ఇప్పుడు ఇప్పుడు దీన్ని న్యూస్ చూసినాక ఉన్నారు, వచ్చారు, ఎవరో పెద్ద పార్టీ ఇచ్చారు, తెల్లవారు దాకా ఇక్కడ ఉంటారు, మార్నింగ్ ఈవినింగ్ వెళ్ళిపోతారు లోపలికి, ఎంట్రన్స్ ఏదో ఉంటుంది అని చెప్తున్నారు.
హ్మ్.
అది కూడా నాకు తెలియదు, విన్నదే, ఏదో కార్డు ఇవ్వాలి ఏదో సంథింగ్, అది నాకు తెలియదు.
హ్మ్.
మీలాగే నేను కూడా వింటున్నా. కాబట్టి ఏం జరుగుతాయి ఏం జరగవు అంటే వాళ్ళు వెళ్ళిన వాళ్ళు మీరు ఇంటర్వ్యూ చేయండి, ఎంక్వైరీ చేయండి, టెక్కీస్ ఉన్నారుగా వాళ్ళ దగ్గరికి వెళ్ళండి, ఇంటర్వ్యూ చేయండి.
హ్మ్.
అలాగే ఇంకెవరో ఉన్నారుగా, మొత్తం ఉన్నారు, బడాబాబులు ఉన్నారు అన్నారుగా, ఎవరు ఎమ్మెల్యే కారు కూడా దొరికింది అన్నారుగా, మీరు అక్కడికి వెళ్ళి వాళ్ళని ఇంటర్వ్యూ చేయండి, వాళ్ళు చెప్తారు మీకు వెళ్ళారు కాబట్టి.
హ్మ్. యెస్. హ్మ్. <chuckles> అన్- అదే అక్క, అసలు మీరు వెళ్ళలేదు.
వెళ్ళందని నన్ను అడిగితే నేనేం చెప్తా? <laughs>
కాకపోతే ఏంటంటే వెళ్ళి అక్కడ చూసి వచ్చినట్లుగా ఏంటంటే మీరెంత అక్కడికి వెళ్ళిన వాళ్ళకంటే కూడా ఇప్పుడు ప్రెసెంట్ మీరే ట్రెండింగ్లో ఉన్నారు సోషల్ మీడియాలో.
నన్ను వచ్చి అడుగుతున్నారు కాబట్టి నేను కొంచెం దివ్య దృష్టితో చెప్పేస్తున్నాను అనుకుంటున్నాను.
హ్మ్.
దివ్య దృష్టి అనుకుంటారా?
హ్మ్.
దివ్య దృష్టి ఎక్కువ నాకు బాబు. లేకపోతే ఏంటమ్మా ఎవరైనా చిన్న పిల్లని అడిగితే చెప్తారు, నేను జరిగిన టీవీలో చూసింది ఇప్పుడు చెప్పడం నాకేం ప్రాబ్లం, జరిగింది చూసిందే చెప్తున్నాను.
<chuckles> అయితే ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే జనరల్గా ఇండస్ట్రీ అనేది జనరల్గా మీరందరూ జనాలకి వినోదం పంచే మనుషులు అనమాట. ఎందుకంటే ఇండస్ట్రీ పీపుల్ అంటే జనాలు బయటికి మీరు వన్స్ కరాటే కళ్యాణి గారు ఏ కూరగాయలు కొనడానికో బయటకు వెళ్ళారనుకోండి, మీ చుట్టూ పది మంది గుమిగూడి సెల్ఫీలు అడుగుతారు. కాకపోతే ఏంటంటే అన్నిటికంటే ఇంపార్టెంట్ ఒక మంచి పదవిలో ఉన్నారు మీరు, మా అసోసియేషన్లో జాయింట్ సెక్రటరీగా ఉన్నారు ఇప్పుడు ప్రెసెంట్. కాకపోతే మీరు ఇలా ఇలాంటి కాంట్రవర్షియల్స్లో అనుకోకుండా ఇరుక్కోవడం వల్ల మీకు దానికి ఏం ఎఫెక్ట్ ఉండదా?
మనం మా అసోసియేషన్లో రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ప్రకారంగా మా అసోసియేషన్ తల్లిలా భావించి మా మీద కాంట్రవర్సీస్ చేసి మా ఇది అది అని మాట్లాడకూడదు, అందులో ఉన్న ఎవరైతే ప్రెసిడెంట్నో ఇంకొకరినో కించపరచకూడదు, ఇలాంటివన్నీ కొన్ని ఉంటాయి తప్ప నా పర్సనల్స్తో మాకేం సంబంధం లేదు.
హ్మ్. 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 హ్మ్.
నా పర్సనల్ నేను సినిమా ఇండస్ట్రీకి సంబంధించి ఏదైనా చేసి తప్పులు చేసి ఇలాంటివి ఏమైనా బ్యాడ్ ఏమైనా చేస్తే నా మీద కూడా వెయిట్ పడుతుందేమో కానీ నా పర్సనల్గా నేను ఏదైనా ఇంటర్వ్యూ ఇచ్చుకున్నా, నా పర్సనల్గా ఏదైనా నా పర్సనల్ ఇంటర్వ్యూస్ మాకు సంబంధం లేకుండా, ఇప్పుడు మా ఇందులోకి నేను లాగలేదు, మా గురించి మాట్లాడలేదు, అవన్నీ నాకు సంబంధం లేదు.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
వాటితో లేకుండా నేను ఏం చేసుకున్నా ఎవరు అడగరు కదా, నా ఇష్టం అది.
హ్మ్.
దానివల్ల నాకెందుకు ఎఫెక్ట్ పడుతుంది?
సో, సో ఇప్పుడు hema గారు కూడా మా అసోసియేషన్ మెంబరే కదా?
మెంబర్ ఆవిడ ఇప్పుడు, ఒకప్పుడు ఈసీగా ఉన్నారు, ఇప్పుడు లేరు, ఇప్పుడు మెంబర్ ప్రెసిడెంట్గా కూడా రెండు మూడు సార్లు నామినేషన్ వేశారు ఆవిడ, మొన్న కూడా ఏదో వైస్ ప్రెసిడెంట్గా వేసినట్టున్నారు.
మెం ఈసీగా ఉన్నారు, ఇప్పుడు మెంబర్. మరి ఇప్పుడు యాక్చువల్గా నాకు తెలుసు ఆ, నా హ్మ్. నాకు తెలిసినంత వరకు ఇప్పుడు ప్రెసెంట్ విష్ణు గారు చాలా స్ట్రిక్ట్ అని విన్నాను. సో ఇప్పుడు hema గారి పరిస్థితి ఏంటి మరి?
అది నాకు తెలియదు, విష్ణు గారే డిసైడ్ డిసైడ్ చేస్తారు.
అంటే ఆ, మీరు జాయింట్ సెక్రటరీ కాబట్టి హ్మ్.
అంటే నామ్స్ ప్రకారంగా అయితే ఏదన్నా నిర్దోషి కాకుండా దోషి అని నిర్ధారణ అయితే అప్పుడు మీటింగ్ పెట్టి దాన్ని ఏదన్నా వాళ్ళకి సస్పెన్షన్ వేస్తారు.
హ్మ్.
ఇంతకుముందు కూడా కొంతమందిని ఏదో అన్నారని కొన్ని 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 ఉన్నాయని కొంతమందిని వేశారు. నన్ను కూడా ఎన్టీఆర్ విగ్రహం విషయంలో కొంచెం కొన్ని రోజులు పెట్టారు.
హ్మ్.
సో నేను ప్రూవ్ అయినాక అప్పుడు వాళ్ళు నన్ను ఇది తీసుకుంటారు.
హ్మ్.
అట్లనే ఈవిడ నిర్దోషి అని ఏమన్నా ప్రూవ్ అయ్యే వరకు పెడతారా, లేకపోతే ఏమన్నా యా నాకు తెలియదు. నాకు తెలిసినంత వరకు ఆయన ఇక్కడ లేరు.
హ్మ్. హ్మ్.
వచ్చినాక ఒక మీటింగ్ జరుగుతుందని మాత్రం నా డౌట్. మాకు ఎప్పుడు అలా అవుతాయి కాబట్టి ఏదన్నా డెసిషన్స్ తీసుకోవాలని మీటింగ్ ఉంటుంది.
హ్మ్.
మీటింగ్ అయినప్పుడు ఆ మీటింగ్లో మొత్తం అందరూ డెసిషన్స్ అందరూ తీసుకొని ఓట్ ఎవరైతే ఎక్కువ మెజారిటీ వస్తుందో ఏం చేస్తారు, అది ఏ విధంగా చేస్తారో నేను చెప్పలేను.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ముందే నేను ఊహించి ఎలా చెప్తాను కాబట్టి అక్కడ జరిగేదాన్ని మనం చేయలేం. ఏమైనా సరే విష్ణు గారు వచ్చినాకనే, వన్స్ ఆయన వచ్చినాక అవుతుంది డెసిషన్. అది తీసుకుంటారా సస్పెండ్ చేసేస్తారా చేయరా అని నేను చెప్పలేను.
హ్మ్.
టూ హండ్రెడ్ పర్సెంట్ దానిలో అవకాశం అయితే హండ్రెడ్ పర్సెంట్ ఉంది, ఛాన్సెస్ ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
కానీ అది కూడా అవతల అది తీవ్రతను బట్టి, లేకపోతే లేకపోవచ్చు, లేకపోకూడదనే నేను అనుకుంటున్నాను.
ఓకే.
ఉంటే ఏముందండి, నాలుగు రోజులు వార్తల్లో ఉంటాం, మళ్ళీ ఆవిడ మళ్ళీ నాలుగు రోజులు అసోసియేషన్ సస్పెండ్ చేసింది అంటారు, మళ్ళీ నాలుగు రోజుల తర్వాత మళ్ళీ మర్చిపోతారు, అంతే అయిపోయింది.
హ్మ్. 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 ఓకే.
దానివల్ల కూడా ఆమెకి అంటే సినిమాలు రాకపోవడం లేకపోతే ఇంకోటి ఉండదు కదా, అట్లాంటి ప్రాబ్లమ్స్ ఉండవు.
<giggles> హ్మ్. ఇప్పుడు జనరల్‌గా మా అసోసియేషన్ గురించి వచ్చింది కాబట్టి, ఇప్పుడు ఈ ఇయర్‌లో మళ్ళీ ఎలక్షన్స్ ఉంటాయి కదక్కా?
ఏమో మొన్న మాకు అయినది ఏంటంటే ఒక తీర్మానం జరిగింది. ఆ బిల్డింగ్ కట్టే వరకు ఎప్పుడైతే ఆ ప్లేస్ తీసుకొని ఇప్పుడు ఏదో ఉంది స్టార్ట్ చేస్తున్నారు, ఆయన రెడీగా ఉన్న డబ్బులతో.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాకపోతే జనమే మాకు ఇక్కడ కావాలి ఫిల్మ్ నగర్లో అన్నారని ఆపారు.
హ్మ్.
వాళ్ళందరూ దూరంగా తీసిస్తారు నార్సింగ్లు అంటూ వద్దనేసారు.
హ్మ్.
అయిపోయి ఉండేది ఈ పాటికి. కానీ అది ఎందుకు, కానీ ఆయన తీసుకుంటానన్నాడు.
ఎందుకంటే almost two and half years అవుతుంది.
కానీ మేమందరం ఉన్నాం కదా సాక్ష్యం, అక్కడ వచ్చిన జనం అందరూ కూడా మాకు ఫిల్మ్ నగర్ అలవాటు అయిపోయింది, ఇక్కడే ఉంది కదా, ఇక్కడే కొన్ని అది డిమాలిష్ చేసి కడతారు అనుకున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒక ఫ్లోర్ అంతా తీసుకుందాం అనుకున్నారు విష్ణుబాబు.
హ్మ్.
ఫోర్ లా ఫోర్ క్రోర్స్ ఫైవ్ క్రోర్స్ ఎంతో నేను పట్ ఆయన పెట్టుకుంటాను అన్నాడు సొంత డబ్బులు.
హ్మ్. హ్మ్.
కానీ వీళ్ళందరూ ఫిల్మ్ నగర్లో డిమాలిష్ చేస్తే అక్కడే చేయండి, మాకు నార్సింగ్ దాకా వద్దు అని ఫీల్ అయ్యారు.
హ్మ్. హ్మ్.
సో దానివల్ల ఆగిన విషయం అది, దానివల్ల ఆగింది.
అంతేనా?
ఇప్పుడు మొన్న మొన్న ఒక చిన్న తీర్మానం ఏంటంటే అందరూ యునానిమస్గా మీరు బిల్డింగ్ అయిన తర్వాత దిగాలి పదవులోంచి, అంతవరకు మాకు ఎలక్షన్ కూడా వద్దు.
హ్మ్. Because ఎందుకు అడుగుతున్నానంటే చాలా మంది ఆ టైంలో వీళ్ళిద్దరూ కొంచెం అంటే ప్రకాష్ రాజ్ గారు కూడా ఉన్నారు కదా! చాలా మంది ఒపీనియన్ ఏంటంటే విష్ణు గారు కాకుండా ప్రకాష్ రాజ్ గారు వచ్చుంటే ఇంకా చాలా తొందరగా బిల్డింగ్ వర్క్ కంప్లీట్ అయ్యేది అని చెప్పి.
ఏమో మరి అది అప్పుడు ప్రాక్టికల్గా చూస్తేనే అన్నీ తెలుస్తాయండి.
హ్మ్.
ఈ మధ్య జూన్ జూలైలో మేబీ ఒక ఉండొచ్చు అన్నారు ఒక ఫండ్ రైజింగ్ ప్రోగ్రామ్. ఆ ఫండ్ రైజింగ్ ప్రోగ్రాంలో ఖచ్చితంగా అందరూ వెళ్ళి ఫండ్ రైజ్ చేసి తీసుకొచ్చి పెడతారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఏమో ఎవరు ఎక్కడ ఉంటుందండి, ఉన్నవన్నీ ఇన్సూరెన్స్లు అని అవన్నీ కడుతుంటే తగ్గిపోతాయి కదా.
హ్మ్.
సో మళ్ళీ చేస్తారట, అది అన్నీ చూడాలి. ఆయన గెలిస్తే గట్టి కట్టేసేవారు ఈ పార్టీకి, అది అలాగే అంటారు. ఇప్పుడు ఒక ఒక పార్టీ ఎలక్షన్లో గెలిచినప్పుడు రెండో పార్టీ ఆటోమేటిక్గా ఆరోపణలు చేస్తారు.
హ్మ్.
ఇప్పుడు మనం మామూలు జనరల్ ఎలక్షన్లో కూడా సేమ్ ఇక్కడ అంతే అంతే.
హ్మ్.
ఇప్పుడు వాళ్ళు వచ్చిన తర్వాత మేము అనే మేము అనేవాళ్ళమేమో, మేము ఉండుంటే మేము అలా అలా అంటాం అనమాట. అట్లా ఉండదు కాబట్టి సో అది సంగతి, ఏం చెప్పలేము ఆ విషయంలో.
హ్మ్.